నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు HYUNDAI Creta vehicle అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన కార్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HYUNDAI Creta S X plus variant అండి. మాన్యువల్ గేర్స్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. అంతకుమించి ఇంకా ఏ గ్లాస్ కూడా ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ వన్ రికార్డ్ అయితే షోరూమ్ ట్రాక్లో అయితే ఉంది. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే మార్పించడం జరిగిందండి. మీకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి. మీకైతే వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. రెండు వేల పద్దెనిమిది పదకొండవ నెల బండి అండి. ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిది అనుకోవచ్చు. ఇది వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ అండి, ఎస్ఎక్స్ ప్లస్ వేరియంట్. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, new shape, two thousand eighteen పదకొండవ నెల బండి అండి. మీకు డేట్తో సహా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, రెండు వేల పద్దెనిమిది పదకొండవ నెల బండి, రెండు వేల ముప్పై మూడు పదకొండవ నెల వరకు అయితే దీని ఫుల్ టైం లైఫ్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇంకా మనం ఫైవ్ ఇయర్స్ అయితే దీన్ని ఇంకా రెన్యువల్ అయితే చేసుకోవచ్చు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని. ఇంకా టైర్స్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయబడే కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. బండి నెంబర్తో పాటే పెట్టానండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఏదైనా సరే నేను షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్న తర్వాతనే వీడియో అయితే చేస్తూ ఉంటాను. సీట్ కవర్ కొంచెం అంతే డ్యామేజ్ అయింది ఇక్కడ ఇక్కడ, ఇంకా అంతకు మించి అయితే ఏమీ లేదండి. మీకు ఒకసారి బండి రీడింగ్ కూడా చూపిస్తాను. చూసుకోవచ్చు, యాభై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఓకే, కార్ అయితే స్టార్ట్ చేశాను చూసుకోవచ్చు అండి. కార్ అయితే స్టార్ట్ చేశాను చూసుకోవచ్చు. దీనికి ఆడియో కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు అండి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control A C system. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, డీజిల్ వెహికల్ అండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, ఎస్ఎక్స్ ప్లస్ వేరియంట్ కాబట్టి. చూసారు కదా, యాభై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు అండి. ఎవ్రీ వన్ రికార్డ్ అయితే షోరూమ్ ట్రాక్లో అయితే ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రేర్ ఏసీ ఈవెంట్స్ కూడా చూసుకోవచ్చండి.
ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. బూట్ స్పేస్ కూడా అయితే మంచి చాలా బాగుంటుంది. చూసుకోవచ్చండి, స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఇక్కడ మీకు చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయండి ఒకటి రెండు చోట్ల. డ్రై డెంట్ తీశారు కానీ లైట్గా, ఇంక అంతకు మించి అయితే ఏం లేదండి, ఒరిజినల్గా ఉంది మొత్తం. బానెట్ గోలవయ్యా ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, ఒరిజినల్ ఉంది. ఇంకా ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇంకా కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాటరీ చూసుకోవచ్చు, ఎక్సైడ్ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ ఏం లేదు. అలాగే ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Hyundai Creta S X plus variant అండి, మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి దీనికి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది పదకొండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ అయితే ఉండండి, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే మార్పించారు. యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ వెహికల్. ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఎనిమిది లక్షల ఎనభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఎస్ఎక్స్ ప్లస్ అండి, వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ ఇది, సిల్వర్ కలర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు బండి నెంబర్తో పాటే పెడుతున్నానండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. నేను ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ చూసిన తర్వాతనే మీకైతే చెప్తాను ఏ బండి వీడియో అయినా సరే. ఇది ఒక్క కారే కాదండి, ఏ కార్ అయినా సరే నేను చూసుకున్న తర్వాతనే మీ ముందుకు తీసుకొచ్చి చెప్తాను నేను. రైట్ సార్, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి లొకేషన్. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.